ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మార్చి 17వ తేదీ నుండి మార్చి 23వ తేదీ వరకు గల వార ఫలాల్లో మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మీనరాశి వారికి మొదటి ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం మీరు అన్ని రకాల ప్రయాణాలకి దూరంగా ఉండాలి. లేకుంటే మీరు అలసట మరియు ఒత్తిడికి గురవుతారు. దీని ప్రతికూల ప్రభావం మీ ఆరోగ్యంపై కూడా కనిపిస్తుంది. అయితే ఈ వారం మీకు అదృష్టాన్ని తెస్తుంది. దీని కారణంగా మీరు సాధారణం కంటే ఎక్కువ డబ్బు సంపాదించడం కనిపిస్తుంది. ఈ వారం కొత్త జంట కుటుంబ నియంత్రణ చేయాలని నిర్ణయించుకుంటారు. కార్యాలయంలో కొత్త స్నేహితులు ఏర్పడవచ్చు. ప్రజలు మీ స్నేహానికి ఉదాహరణ ఇస్తారు. స్నేహితులతో ఎక్కువ సమయం గడుపుతారు. ఉద్యోగంలో చేసిన మార్పు మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు వెంటనే నిర్ణయాలు తీసుకోవచ్చు. హై టెక్నాలజీని ఉపయోగించడం నేర్చుకోవచ్చు. మీరు మీ ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. మీ కార్యాచరణ పెరుగుతుంది. గురువారం నుండి శనివారం వరకు సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ వారం పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. వ్యాపార దృక్కోణం నుండి వారం సాధారణంగా ఉంటుంది. మీరు మీ సూత్రాలు మరియు నియమాలతో రాజీ పడకూడదు. ఏదైనా ముఖ్యమైన విషయాన్ని కోల్పోతామనే భయం ఉంటుంది. ప్రణాళికలు అమలు చేయడంలో ఇబ్బంది ఉంటుంది. మీరు చెడ్డ వ్యక్తుల సావాసానికి దూరంగా ఉండాలి. మీ వెనుక చెడుగా మాట్లాడే వ్యక్తులకి దూరంగా ఉండండి. ప్రేమ సంబంధాల్లో మీరు నిస్తేజంగా అనిపించవచ్చు. మీరు బలమైన శత్రువుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ఇష్టదైవాన్ని దర్శించండి మరియు వృద్ధ బ్రాహ్మణుడికి అన్నదానం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మీనరాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 22వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.